Mystic vibration numerology. So మన సంప్రదాయాల ప్రకారం మన ఇంట్లో శిశువు జన్మించినప్పుడు ఫస్ట్ మొట్టమొదటిగా చూసుకునేది వాళ్ళు ఏ లగ్నంలో పుట్టారు, ఏ రాశికి చెందిన వాళ్ళు, వాళ్ళు ఏ నక్షత్రం, ఆ నక్షత్రానికి సంబంధించిన అక్షరాలు ఏమిటి, ఇటువంటివన్నీ చూసుకోవటం వెరీ కామన్ అండి. అది తప్పు అని కూడా నేను అనను, కానీ ఎక్కడ తప్పు అనే విషయం నేను చెప్తాను. సపోజ్ మనం ఇప్పుడు చెప్పుకునే నక్షత్రం పూర్వ ఫల్గుణి. నక్షత్రాలలో పూర్వ ఫల్గుణి అని ఆ నక్షత్రానికి పెద్దగా స్థానం అయితే ఏమీ లేదండి. చాలా బ్రహ్మాండమైన నక్షత్రం అని చెప్పలేము, బాగుండదు అని చెప్పలేము, బాగుంటుంది అని కూడా చెప్పలేనటువంటి నక్షత్రం ఒక రకంగా చెప్పాలి అంటే. సో జనరల్గా ఎవ్రీ నక్షత్రంలో 4 పాదాలు ఉంటాయి కాబట్టి 4 పాదాల్లో మొట్టమొదటి పాదానికి మనకు వచ్చిన అక్షరం బ్రహ్మాండం. మోక్షిత్ కానీ, మోహన్య, మౌన్విత, ఇలా మనకి మోతోటి ఏం వచ్చినా పెట్టుకోవచ్చండి, ఇబ్బంది లేదు. సో ఆ పాదం తాలూకు లెక్కలన్నీ వేసినా కూడా అది పెద్దగా ఎవరికి కీడు చేయదు. కానీ ఇక్కడ ఈ మన పూర్వ ఫల్గుణి 4వ పాదంలో పుట్టిన వాళ్ళకి మాత్రం దయచేసి పూర్వ ఫల్గుణి తాలూకు అక్షరాలు మాత్రం పెట్టుకోకండి. ఎందుకు అంటే ఈ నక్షత్ర భాగం ఏదైతే ఉంటుందో అది తల్లికి గండాన్ని ఇవ్వడానికి కానీ, తల్లి హెల్త్ పాడవడానికి కానివ్వండి, చాలా మటుకు ఇన్ఫ్లుయెన్స్ చేయగలదు. ఇదేమిటండి ఇలా అంటున్నారు అంటే, మీరు ఎప్పుడైతే నక్షత్రం గురించి మాట్లాడతారో నక్షత్రం ఎఫెక్ట్ చేస్తుంది, నక్షత్ర కారకం ఉంటుంది, ఆ నక్షత్ర లక్షణాలు పిల్లవాడికి ఉంటాయి. నక్షత్ర లక్షణాలు పిల్లవాడికి ఉన్నప్పుడు ఆ పిల్లవాడి ఎఫెక్ట్ ఇంట్లో ఉంటుంది. మీకు అర్థమైందండి? ఇది ఒక పద్ధతి. ఇలా చూసుకునేటప్పుడు దయచేసి 4వ పాదంలో పుట్టిన వాళ్ళకి మిగిలినది 3వ పాదంలో పేరో, 2వ పాదంలో పేరో, 1వ పాదంలో పేరో పెట్టేసుకుందాము అని అనకుండా అసలు ఆ నక్షత్రం ఉనికి అనేది తెలియని అక్షరాన్ని కనుక మనం పెట్టుకుంటే బాగుంటుంది. అది కూడా మీకు 4వ పాదానికి 2 అని వస్తుందండి. 2తో ఏం పేర్లు ఉంటాయో నాకు తెలియదు, బట్ ఆ 2 అనేది మీరు ఎప్పుడైతే మనం పేర్లో ఉండాలి అని పట్టుపట్టు పెట్టుకుంటామో తల్లికి మాత్రం హెల్త్ ప్రాబ్లమ్స్ రైజ్ అవ్వడానికి 100% ఉంటాయి. అలాగే ఈ నక్షత్రం ఎందుకు ఇంత గొప్పది కాదు, అంత గొప్పది కాదు, బ్రహ్మాండంగా అని చెప్పలేము అని అంటే వీళ్ళకి కోపము ఎక్కువే, అనాలోచిత నిర్ణయాలు తీసుకోవటం ఎక్కువ, ఆచితూచి మాట్లాడటం వీళ్ళకి రాదు, ఆ మాట్లాడటం కూడా భగ భగమని మాట్లాడుతూ ఉంటారు. ఆ లక్షణాలు వీళ్ళకి ఖచ్చితంగా ఉంటాయండి. ఎందుకుంటాయి? మీరు పూర్వ ఫల్గుణి నక్షత్రాలు లక్షణాలు చూస్తున్నారు కాబట్టి. అంటే ఒక శిశువు జన్మించినప్పుడు ఒక నక్షత్ర పాదాన్ని తీసుకుని అక్షరాన్ని మనం సెలెక్ట్ చేస్తున్నప్పుడు నక్షత్ర కారకాలు, లక్షణాలు, విశిష్టతలు మూడు చూసుకోవాలి. ఇలా చూసుకున్నప్పుడు ఒకవేళ ఇందులో ఏదైనా మైనస్ ఉంటే మనం పెట్టుకోకూడదండి. సో ఈ పూర్వ ఫల్గుణి నక్షత్రం అంటే అక్షరం కాకుండా వేరేది పెట్టుకుంటే మంచిది. బట్ మొట్టమొదటి పాదము దీనిలో బలాన్ని చూసుకుని మాత్రం మనం మో అనే దాంతో పెట్టుకోవచ్చు. మోతోటి ఉన్నాయి కదండి, మోక్షిత్, మోక్షిత, తర్వాత మోహన్ కృష్ణ పాత పేరు కావచ్చు, ఇంకేదన్నా పెట్టుకోవచ్చు. మనం కలుపుకొనో ఏదో తీసేసి పెట్టుకోవడం చేయాల్సి ఉంటుంది. ఎడ్యుకేషన్ విషయానికి వచ్చేస్తే బ్రహ్మాండమైనటువంటి సైన్సులు కానివ్వండి, బ్రహ్మాండమైనటువంటి ఇంకేదో హైఫై స్టడీస్ కానివ్వండి కష్టం. వీళ్ళకి ఎంతసేపు ఆర్ట్స్ కానివ్వండి, బ్యాంకింగ్ లైన్ కానివ్వండి, బిజినెస్లు కానివ్వండి, ఇవి మాత్రమే ప్రొఫెషన్గా నిర్ధారించబడ్డాయి, అవే జరుగుతున్నాయండి. కాబట్టి ఇక్కడ ఈ లైన్లో మనం అంటే ఈ నక్షత్రం లైన్లో హెవీ ఎడ్యుకేషన్ అయితే ఏమీ ఆశించలేము. అలాగే వీళ్ళు ఒకరు చెప్పిన మాటకి లోబడి, ఒకరు చెప్పిన మాటకి విని, ఆ మాటకు వస్తే తల్లిదండ్రుల మాట అయినా సరే విని చాలా వినయ విధేయతలతోటి ఉంటారు అని మాత్రం మనం అనలేమండి. ఉంటారని అయితే చెప్పలేము. అంటే వీళ్ళు కాస్త సైకలాజికల్గా కోపం ఎక్కువ, తనకి తోచిందే చేయటము, తనకి నచ్చిందే చేయటము, చెప్తే వినకపోవటం అనే లక్షణం ఉంటుంది. మొండితనం ఎలాగో పెరిగిపోతూ ఉంటుంది. ఇటువంటివన్నీ ఉన్నప్పుడు ఈ నక్షత్రం లక్షణాలని మనము లైఫ్ అంతా పీల్చుకుందామా? కాబట్టి నక్షత్రంలో ఈ కారకాలు ఉన్నాయి, ఈ లక్షణాలు వచ్చేస్తాయి అని మనం అనుకున్నప్పుడు వేరే నక్షత్రానికి సంబంధించిన పేరు పెట్టుకున్నప్పుడు ఈ నక్షత్రాలు ఏమన్నా సబ్సైడ్ అవుతాయా? సో ఆ బిహేవియర్ని చూసి ఏ నక్షత్రంలో పేరు పెట్టినా కూడా సబ్సైడ్ కాదు అన్నప్పుడు పూర్వ ఫల్గుని పెట్టేద్దామండి. అంటే ఇంకా ఎటువంటి పేరు పెట్టినా కూడా వాళ్ళలో ఈ లక్షణాలు ఉంటాయి అని మనం గమనించినప్పుడు ఏ పేరైనా ఒకటే కాబట్టి నక్షత్రం తాలూకు పేరే పెట్టుకోవచ్చు. So clarity in this Purva Phalguni నాలుగవ పాదానికి సంబంధించిన అక్షరం వద్దు కాక వద్దు. ఎప్పుడైతే నాలుగవ పాదం సంబంధించిన అక్షరం వద్దు అన్నానో అసలు టోటల్గా ఆ నక్షత్రం తాలూకు అక్షరాలు వద్దు. వేరే నక్షత్రం పెట్టుకోవటం వల్ల మనం కొన్ని కొన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. కాబట్టి లేదు ఇవన్నీ కూడా యాజ్ it ఈస్గా ఉంటాయి అన్నప్పుడు మనము మిగిలిన నక్షత్ర పాదంలో అక్షరాలు ఉన్నాయి కదండి, మోతోటి ఉంటుంది, తాతోటి ఉంటుంది, టా అండి అది టీ అలా వస్తుందన్నమాట. ఆ టీ తోటి ఇంగ్లీష్ టీ తెలుగులో ఏమొస్తుంది? తా వస్తుంది. తత్తాదాధానాలో తా వస్తుంది. అలాగా ప్రొనౌన్సియేషన్కి, పేరు రాయడానికి, స్పెల్లింగ్కి తేడాలు వస్తూ ఉంటాయి. కొంచెం గమనించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.